పిఠాపురం పట్టణంలోని స్థానిక కరివేపాకుపేటలోని నూతనంగా నిర్మించిన కార్తికేయ హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేలు జ్యోతుల నెహ్రూ, నిమ్మకాయల చిన్నరాజప్ప, పంతం నానాజీ, మాజీ ఎంపీ వంగ గీత, మాజీ ఎమ్మెల్యేలు ఎస్వీఎస్ఎన్ వర్మ, పెండెం దొరబాబు, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, పలువురు ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా హాస్పిటల్ అధినేత మొగిలి కాశీ విశ్వనాథం మాట్లాడుతూ గత 7 సంవత్సరాలుగా స్థానికంగా వైద్యం అందిస్తున్నారన్నారు. తను చిన్నప్పుడు వైద్యపరంగా ఏదైనా కావాలంటే పిఠాపురంలో సిఎంసి హాస్పిటల్ ఉండేదని, రాను రాను రోజులు మారే కొద్దీ ప్రతి వైద్య సహాయానికి కాకినాడ వెళ్లవలసి వస్తుందన్నారు. 50 పడకలతో అత్యాధునిక సౌకర్యాలు, అన్ని రకాల వసతులతో 24/7 వైద్య సేవలు అందుబాటులో ఉండే విధంగా హాస్పిటల్ ప్రారంభించామన్నారు. త్వరలోనే ఆరోగ్యశ్రీ సేవలు కూడా అందుబాటులోకి వస్తాయని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా పలువురు ఆయనకు అభినందనలు తెలిపారు.
కాశీ విశ్వనాథ్ అండి. నేను ఎంఎస్ ఆర్థో చేశాను. తర్వాత ఆర్థ్రోస్కోపీ, ఆర్థ్రోప్లాస్టీలో ఆస్ట్రేలియాలో ఫెలోషిప్ అయి చేసి వచ్చాను. గత 7 సంవత్సరాలుగా పిఠాపురంలోనే ప్రాక్టీస్ చేస్తున్నాను. అంటే మా చిన్నప్పుడు చూసినప్పుడు వైద్యపరంగా ఏమన్నా కావాల్సి వస్తే ఫస్ట్ పిఠాపురం సిఎంసి హాస్పిటల్ అవి పిఠాపురం పరంగానే ఉండేది. సో తర్వాత తర్వాత వైద్యపరంగా అన్ని కాకినాడ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. సో దాన్ని మనం మార్చాలని చెప్పి మేము యంగ్స్టర్స్ అందరూ ఎప్పుడు మేము ప్రాక్టీస్ పెట్టిన కొత్తలోనే అనుకున్నాం. దాన్ని పునరుద్ధరించాలని, మళ్ళీ పిఠాపురానికి వైద్యపరంగా పూర్వవైభవం తీసుకురావాలని, ఏ వైద్యమైనా సరే కాకినాడ వరకు వెళ్లకుండా పిఠాపురంలోనే జరగాలని ఒక సదుద్దేశంతో ఇక్కడ 50 బెడెడ్ హాస్పిటల్ ఒకటి స్టార్ట్ చేసుకున్నాము. ఇందులో మాకు అన్ని విధాలుగా 24 అవర్స్ ఐసీయూ ఫెసిలిటీస్, రెండు హైలీ ఎక్విప్డ్ ఆపరేషన్ థియేటర్స్, అన్ని వార్డ్స్ అన్నీ ఉన్నాయండి. ఆరోగ్యశ్రీ ఫెసిలిటీస్ కూడా త్వరలోనే తీసుకొస్తాం. ఈ సేవలను అందరూ ఉపయోగించుకోవాలని, మమ్మల్ని ఆశీర్వదించాలని.